కడప మేయర్గా పాక సురేష్ ఎన్నికయ్యారు. 47 డివిజన్ వైసీపీ కార్పొరేటర్ పాక సురేష్ అభ్యర్థిత్వాన్ని కార్పొరేటర్లు నిత్యానందరెడ్డి, షఫీ బలపరిచారు. దీంతో పాక సురేష్ మేయర్గా ఎన్నికైనట్లు జాయింట్ కలెక్టర్ అదితి సింగ్ ప్రకటించారు. వైసీపీకి 39 మంది కార్పొరేటర్లు ఉండగా 38 మంది సభ్యులు హాజరయ్యారు. మేయర్ పదవి ఆశించిన 10వ డివిజన్ కార్పొరేటర్ మల్లికార్జున అసంతృప్తితో ఎన్నికకు గైర్హాజరయ్యారు. ఇక తగినంత బలం లేకపోవడంతో మేయర్ ఎన్నికకు టీడీపీ దూరంగా ఉంది.
ఉండండి, గేట్ అవతల ఉండండి.
అదే.
కన్వీన్ చేయడం జరుగుతూ ఉంది. 50% మినిమం ఉండాలి. 26 మెంబర్స్ మినిమం ఉంటే మేము ఎలక్షన్ స్టార్ట్ చేయవచ్చు. ఇది మనకి రూల్స్లో ఉంది. సో ఇప్పుడు మేము స్పెషల్ మీటింగ్ని స్టార్ట్ చేస్తున్నాము. ముందు ఒకసారి రూల్ పొజిషన్ అంతా చెప్తాను, తర్వాత ప్రొసీజర్ మేము స్టార్ట్ చేస్తాము. సో ఈ ఫామ్ ఏ ఫామ్ బిలో రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీస్ వాళ్ళ తరఫు నుంచి క్యాండిడేట్ ఎవరిని పెడుతున్నారు వాళ్ళ పేరు ఫామ్ ఏ ఫామ్ బిలో ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా విప్ ద్వారా ఏ నోటీస్ జారీ చేశారు దానికి ఎనెక్షర్ 3లో కాపీ ఒకటి ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత పార్టీ మెంబర్స్ తరఫు నుంచి ఎక్నాలెడ్జ్మెంట్, విప్ మనం ఇది జారీ చేసాము, వాళ్ళు ఎక్నాలెడ్జ్ చేశారు, దానికి సంబంధించి మీటింగ్ స్టార్ట్ అయ్యే లోపల ఇవ్వాల్సి ఉంటుంది.